ప్రస్తుత యాసంగి సీజన్లో యూరియా లభించక రైతులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారని బీజేపీ కిసాన్ మోర్చా జాతీయ కార్యవర్గ సభ్యుడు గోలి మధుసూదన్ రెడ్డి అన్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి ఓట్లపై ఉన్న శ్రద్ధ రైతులకు యూరియాను ఇవ్వడంలో లేదని విమర్శించారు. మంగళవారం బీజేపీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. యూరియా ఎంత కావాలన్నా ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని, కానీ దానిని సకాలంలో తీసుకువచ్చి రైతులకు ఇవ్వడంలో రాష్ట్ర ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని విమర్శించారు. నల్గొండ జిల్లాలో 79,000 మెట్రిక్ టన్నుల యూరియా అవసరం ఉండగా చాలా వరకు రాలేదని, రైతుల అవసరాలను దృష్టిలో ఉంచుకొని బఫర్ స్టాక్ మెయింటైన్ చేయాలని డిమాండ్ చేశారు. ఎంఆర్పీ ధరకే యూరియాను విక్రయించేలా జిల్లా కలెక్టర్తో పాటు వ్యవసాయ శాఖ అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని, అధిక ధరలకు విక్రయించే డీలర్లపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. మీడియా సమావేశంలో బీజేపీ నల్గొండ 2 టౌన్ అధ్యక్షుడు మిరియాల వెంకన్న, గుండా నవీన్ రెడ్డి, వీపంగి జగ్జీవన్ రామ్, మంగిలిపల్లి కిషన్ తదితరులు ఉన్నారు.
ప్రస్తుత యాసింగ్ సీజన్లో రైతులు వ్యవసాయ పెట్టుబడులు పెట్టుకొని అప్పులు తీసుకొచ్చి వ్యవసాయ పెట్టుబడులు పెట్టుకొని ఈరోజు యూరియా కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం కారణంగానే ఈరోజు యాసింగ్ సీజన్లో రైతులకు యూరియా సకాలంలో అందించడంలో పూర్తిగా వైఫల్యం చెందింది. ఓట్ల మీద ఉన్నటువంటి శ్రద్ధ రైతులకు అందించవలసినటువంటి ఫర్టిలైజర్స్ విషయంలో ఈ ప్రభుత్వానికి లేదు. భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్న వెంటనే ర్యాక్స్ ద్వారా కేంద్ర ప్రభుత్వం ఎంతైనా ఇచ్చడానికి సిద్ధంగా ఉన్నది, కానీ తీసుకొచ్చి రైతులకు అందించడంలో రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం చెందింది. నల్గొండ జిల్లాలో 79,000 మెట్రిక్ టన్నులు అవసరం ఉంటే ఇంతవరకు రాలేదు. ప్రభుత్వ యంత్రాంగము వెంటనే స్పందించి ఎక్కడ కూడా రైతులకు ఎరువుల కొరత, యూరియా కొరత లేకుండా చేయాలని, బఫర్ స్టాక్ను నిల్వ ఉంచాలని భారతీయ జనతా కిసాన్ మోర్చా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా 266 రూపాయలకు ఎంఆర్పి రేటుకి మాత్రమే విక్రయించే విధంగా వ్యవసాయ శాఖ అధికారులు, జిల్లా కలెక్టర్ గారు చొరవ తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అధిక ధరలకు విక్రయించేటటువంటి డీలర్లపైన చర్య తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా యాసింగ్ సీజన్లో వచ్చేటటువంటి పంటకు సరిపడా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. పెండింగ్ ఉన్నటువంటి రుణమాఫీ కాని రైతులందరూ కూడా వెంటనే రుణమాఫీ చేయాలని, అన్ని రకాల పంటలకు మీరు 500 రూపాయలు బోనస్ క్వింటాల్కి ఇస్తా అని చెప్పినారు, ఇవ్వలేదు, వెంటనే ఇవ్వాలని. అదేవిధంగా 15,000 రూపాయలు చెప్పిన రైతు భరోసా పెండింగ్లో ఉన్నాయని కూడా వెంటనే చెల్లించి రైతులు ఆదుకోవాలని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తున్నాం.
యూరియా మరి ఏదైతే కేంద్ర ప్రభుత్వం పంపించిన యూరియాని క్రమబద్ధంగా పంపిణీ చేయలేని ఒక దిగజారు రాజకీయానికి పాల్పడతా ఉన్నారు. యూరియా కొరతను కావాలనే ప్రభుత్వం క్రియేట్ చేసి మరి బ్లాక్ మార్కెట్లోకి యూరియాని తరలించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. భారతీయ కిసాన్ మోర్చా పెద్ద ఎత్తున ప్రతిఘటిస్తుంది. ఈ రాష్ట్రానికి కావాల్సిన యూరియా నిల్వలు వెంటనే కేంద్ర ప్రభుత్వం పంపించింది. తప్పకుండా రైతుకు నష్టపరిచే విధానంతో ప్రభుత్వం ముందుకెళ్తే మరి ప్రజా కోర్టులో నిలదీస్తాం. మరి వారికి రబీకి కావాల్సినటువంటి పంటకు నీరు అందించే విధంగా ప్రణాళికాబద్ధంగా నీరు అందియాలి. రైతు భరోసా ఏదైతే ప్రకటించారో వెంటనే రైతుల అకౌంట్లలో రైతు భరోసా నిధులు పంపిణీ చేయకపోతే పెద్ద ఎత్తున భారతీయ కిసాన్ మోర్చా ఆందోళన చేస్తుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.